మా తమ్ముడు కూతురిది సీమంతం గిఫ్ట్ చూశారు కదా, తనకు వచ్చిన రిటర్న్ గిఫ్ట్ నేను మీకు చూపించేసేస్తా. చూడండి ఈ గిఫ్ట్, కార్డు, డబ్బులు. ఇది ఫ్లాట్స్ వాళ్ళు నెంబర్స్ అయి రాశారు, ఎవరెవరు ఏమేమి ఇచ్చారు ఏంటి అనేసి. గాజులు, అమ్మాయి అబ్బాయి, పసుపు కుంకుమ అమ్మాయి ఇవి, బ్లౌజ్ పీసు, తమలపాకు, ఒక్కపొడి, పూలు. వాళ్ళ అపార్ట్మెంట్ లో అందరూ కూడా కలిసి వచ్చారు. ప్రజెంటేషన్ ఎంత అందంగా ఉందో, దీంట్లో ఎక్కువ ప్రేమ కనిపిస్తుందమ్మా. చూడండి, క్లాత్ కట్టారు, తో డెకరేట్ చేశారు. కార్డు, జీడిపప్పు అచ్చు, పసుపు కుంకుమ, బ్లౌజ్ పీస్, ఇలా ఒక ట్రే. ఒకళ్ళు ఈ గిఫ్ట్ ఇచ్చారు. శారీస్ చూపిస్తా. బ్లూ కలర్ బాందిని శారీ, ఇది ఒక శారీ. టూ శారీ పెట్టారు, ఇలా ప్యాక్ చేసి ఇచ్చారమ్మా. గాజులు, వర్క్ ఉన్న బ్లౌజ్, ప్లెయిన్ ఖాదీ శారీ. ఇది ఒక గిఫ్ట్ చూసే. Chia seeds, cranberries, cashews, almonds కూడా ఇచ్చారు. ఆవిడ ఇలా బాక్స్ ఇచ్చారు. గాజులు, పసుపు కుంకుమ, కోవా కజ్జికాయలతో ఉన్న ఈ బాక్స్ ఇచ్చారు.